హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అంతా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే నేను ఒక చిన్న టాపిక్ గురించి మీతో మాట్లాడదామని మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే, చాలామంది మేము సిటీస్లో ఉన్నాము, లేదంటే వేరే కంట్రీస్లో ఉన్నాము, మాకు ఎవ్వరు లేరు, మేము ఒక్కరే ఉన్నాము అనాథల్లాగా, మాకు ఎవ్వరు తోడు లేరు, మా వాళ్ళంతా రిలేటివ్స్ అంతా ఎక్కడెక్కడో ఉన్నారు, పల్లెటూర్లలో హ్యాపీగా ఉన్నారు, మేము మాత్రం అందరికీ దూరంగా ఏదో డబ్బు కోసమని జాబ్ రీత్యా ఇక్కడున్నాము, మాకు మాత్రం ఎవ్వరు లేరండి ఇక్కడ అని చాలా బాధపడతారు లోన్లీగా కొంతమంది. అలాంటి వాళ్ళకండి ఈ వీడియో. నిజంగా అంత లోన్లీగా మా మీరు ఫీల్ అవ్వాల్సినంత అవసరం అయితే లేదండి. ఈ కాలంలో ఎలా మారిపోయినారంటే చాలా వరకు ఎటువంటి రిలేషన్ అయినా money పైన నడుస్తుంది. అలా money పైన కాకోకుండా మనుషులకి వాల్యూ ఇచ్చే వాళ్ళు చాలా రేర్గా ఉంటారండి. మీరు ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదండి. చాలా వరకు అన్నీ కూడా డబ్బుకే ప్రాధాన్యత ఉంది కానీ మనుషులకైతే ఎక్కడా ప్రాధాన్యత లేదు. నైంటీ నైన్ పర్సెంట్ అలాగే ఉంది. కాబట్టి మేమేమో ఎక్కడో ఉన్నామే, మా వాళ్ళందరికీ దూరంగా ఉన్నామే, అందరి ప్రేమానురాగాలు కోల్పోయామే అనే బాధపడాల్సినంత అవసరం అయితే లేదండి. ఇక్కడ అయితే ప్రేమ కూడా ఎక్కడ ఎవరికి ఎక్కువైతే లేదండి, అంతా డబ్బుమయం. Bye friends.